హాయ్ హలో అందరికీ good morning, welcome back to my channel. ఈరోజైతే ధర్మవరంలో సంక్రాంతి సంబరాలు అయితే ఎలా జరిగాయో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. అలాగే ముగ్గుల పోటీలు కూడా చూపిస్తాను ఈ వీడియోలో అయితే. ముగ్గుల పోటీలో ఫస్ట్ టైం నేను కూడా పాల్గొనడం అయితే జరిగింది. ముగ్గుల పోటీకి ముఖ్య అతిథిగా సత్యకుమార్ గారు, సత్యకుమార్ గారి భార్య, అలాగే పరిటాల శ్రీరామన్న ముఖ్య అతిథులుగా రావడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, చాలా చాలా కార్యక్రమాలతో అయితే సంక్రాంతి సంబరాలు అయితే జరిగింది ధర్మవరంలోను. ఎద్దుల పోటీలు, కోళ్ళ పందాలు, అలాగే నీళ్లు చేదడం, అలాగే చాలామంది చాలా రకాల వేషధారణతో అందరినీ అలరించారనమాట. అలాగే భోగి మంటలు, అలాగే ఎడ్ల పందాలు, ఇలా చాలా చాలా రకాలైతే సంక్రాంతి సంబరాల్లో భాగంగా కాలేజీ గ్రౌండ్లో అయితే నిర్వహించడం జరిగింది. చూస్తున్నారు కదా. అలాగే రామదాసుల హరికీర్తన, అలాగే బస్తాలు మోయడం, తప్పెట్లు కొట్టే వాళ్ళు తప్పెట్లు కొట్టడం, అలాగే సత్యకుమార్ గారి భార్య పాలు పొంగించారు. అలాగే ఎద్దుల బండ్లు కూడా వచ్చారనమాట. సంబరాలు అయితే చాలా అంటే చాలా సంబరంగా అయితే జరిగాయి. కుండలు తయారు చేసే విధానం కూడా చూపించారు ఈ వీడియోలో అయితే. తర్వాత గణపతికి పూజ చేసేసి ముగ్గుల పోటీ దగ్గరికి హాజరు కావడం అయితే జరిగింది. ముగ్గుల పోటీ కూడా చాలా హోరాహోరీగా జరిగింది. జనాలు కూడా భారీగా అయితే వచ్చేసారనమాట. దగ్గర దగ్గర ఐదు వందల ఆరు వందల బాక్సుల వరకు అయితే ఉన్నాయి. చాలామంది బాక్సులు ఫిల్ అయిపోయి వెనక్కి పంపించడం కూడా జరిగింది. బాక్సులు అయితే ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయాయి. మేమైతే ఎయిట్ థర్టీకి అంతా వచ్చేసామన్నమాట. చూస్తున్నారు కదా, సత్యకుమార్ గారు మార్నింగ్ అయితే వచ్చేసారు. అందరూ టిఫిన్ చేపించి టిఫిన్లు కూడా చేయమని చెప్పారు. టిఫిన్స్ చేసాము. టిఫిన్ చేసిన తర్వాత టోకన్ నెంబర్లు ఇస్తామని చెప్పేసి చెప్పారు. టోకన్ నెంబర్లు ఇచ్చేసారు. ఎవరెవరు బాక్సులు అయితే వాళ్ళు ముగ్గులు అయితే స్టార్ట్ చేసేసి వేసేసారనమాట. చాలా వరకు అందరూ గట్టి పోటీనే ఇచ్చేసారనమాట. ముగ్గులు అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. ముగ్గులు అంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. ముగ్గుల పోటీ కూడా టూ అవర్స్ వరకు బాగానే బాగా జరిగింది. అందులో నేను కూడా పార్టిసిపేట్ అయితే జరిగింది. నేను కూడా మంచి ముగ్గు వేశాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో అయితే మన ముగ్గు కూడా ఉంది. చూస్తున్నారు కదా, ముగ్గులు అయితే చాలా అంటే చాలా వెరైటీ వెరైటీ డిజైన్స్ అయితే అందరూ చాలా బాగా వేశారు. చిన్న పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారనమాట. చిన్నపిల్లలు కూడా బాగా వేశారు. ప్రైజెస్ వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ వచ్చి twenty five thousand, second prize వచ్చేసి ten thousand, first last prize వచ్చి ఫైవ్ ఫైవ్ థౌజండ్ అండి. ఇలా ముగ్గులు అయితే చాలా అంటే చాలా వెరైటీ వెరైటీ డిజైన్లతో అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే మొత్తం గ్రౌండ్ అంతా అయితే నింపేశారనమాట. చాలా వరకు అందరూ బాగా కష్టపడి అయితే వేశారండి. ఎంత కష్టపడి వేసినా ప్రైజెస్ మాత్రం ముగ్గురికి. అలాగే పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా బాక్సెస్ అనేటివి ఇచ్చారు.
మేమైతే చాలా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. చాలా చాలా రకాలు సంక్రాంతి సంబరాలు అయితే చాలా అంటే చాలా బాగా జరిగాయి. మొత్తం జనాభా కూడా ధర్మవరంలో కూడా జనాభా అయితే చాలామంది వచ్చి చూశారనమాట. అందరూ ఆనందంగా అయితే చూశారు. అలాగే తోలుబొమ్మల ఆటలు, పిల్లల సాంస్కృతిక సాంప్రదాయ సంగీత పోటీలు, అలాగే డ్యాన్స్ కాంపిటీషన్స్, అలాగే కబడ్డీ కాంపిటీషన్స్, గేమ్స్ చాలా వరకు అయితే నిర్వహించారనమాట. నైట్ వరకు అయితే సంక్రాంతి సంబరాలు అయితే బాగా జరిగాయన్నమాట. అందరూ బాగా హాజరయ్యి అందరూ బాగా ఎంజాయ్ చేశారు సంక్రాంతి సంబరాలను అయితే ధర్మవరంలో అయితే. చూస్తున్నారు కదా, ముగ్గులు అయితే ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. చాలా వరకు అయితే చాలా ముగ్గులు ఉన్నాయి. నేనైతే కొన్ని ముగ్గుల వరకు అయితే వీడియో తీసాను అనమాట. అన్ని ముగ్గులు పేరు పెట్టేకైతే లేవు, చాలా అంటే చాలా బాగున్నాయి రంగోలీ ముగ్గులు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చంపినావు కదా ఆర్తి.
అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ముగ్గులు ఎలా ఉన్నాయో, మీ ఊర్లో సంక్రాంతి సంబరాలు ఎలా జరిగాయో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ముగ్గులు అయితే చాలా చాలా రకాలైతే ఉన్నాయన్నమాట. Thank you for watching అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వచ్చేస్తుంటాను. మీ Rajeshwari Dharmavaram. Thank you for watching. Skip చేయకుండా వీడియోని అయితే చూసేయండి. Thank you.
ఏమో వచ్చి రాపించుకుంటావేమో అనుకుంటున్నా.
ఒకటి తినమంటారా ఐస్ క్రీము?
వస్తున్నారు అట్లా.
నవధాన్యాలు.
మీరు కరెక్ట్గా చెప్పండి, ఈ స్టేజీకి ఆ పక్క ఉన్నారు.
దాంతోపాటు ఈరోజు మనకు ముఖ్య అతిథిగా ఈరోజు మన దగ్గరికి రావడం మనకు.